రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఒకటో తారీఖున మాఘ పౌర్ణమి ప్లస్ ఆదివారం, మాఘపు ఆదివారం రెండు ఒకే రోజున వచ్చాయి. మాఘ పౌర్ణమి చాలా పవిత్రమైన రోజు. మరి ఈరోజు త్రివేణి సంగమం, గంగా నది కుదరని వాళ్ళు సమీపంలోని నదిలో స్నానం ఆచరించడం అత్యంత పుణ్యప్రదంగా చెప్పబడుతోంది. అంతేకాకుండా ఈ మాఘ పౌర్ణమిన నదీ స్నానం ఆచరించి ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువు శివుడికి పూజలు చేయడంతో పాటు నువ్వులు దానం చేయడం వల్ల సకల దరిద్రాలు తొలగిపోవడమే కాకుండా పాప విముక్తి, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతాయని విశ్వాసం ఉంది. మాఘ పౌర్ణమి నాడు పాటించవలసిన విధి విధానాలు. పవిత్ర స్నానం. ఈ మాఘ పౌర్ణమి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి గంగా నదిలో కానీ, త్రివేణి సంగమంలో కానీ, లేదా ఇంకేదైనా దగ్గరగా ఉండే నదిలో కానీ స్నానం చేయడం ప్రశస్తం. దగ్గరగా ఉండే ఏ నదిలో అయినా సరే స్నానం చేయాలి, పవిత్ర స్నానం. దీనినే మాఘ స్నానం అంటారు. నదీ తీరానికి వెళ్ళి స్నానం చేయడం కుదరని వాళ్ళు ఇంట్లోనే స్నానం ఆచరించే సమయంలో కొద్దిగా గంగాజలం కలిపి స్నానం చేస్తే సరిపోతుంది. మాఘ స్నానం ఆచరించడం వల్ల పాపాలు తొలగి మోక్షం కలుగుతుందని నమ్మకం. మాఘ పౌర్ణమి నాడు స్నానం చేసే నీటిలో కరక్కాయ వేసుకుని స్నానం చేయడం వల్ల దిష్టి దోషాలు తొలగిపోతాయని, జాతకంలో అశుభ ఫలితాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. నువ్వులు దానం చేయడం. ఈ మాఘ పౌర్ణమి నాడు నల్ల నువ్వులను నీటిలో వేసుకుని స్నానం చేయడం, నల్ల నువ్వులను దానం చేయడం, వస్త్రదానం, అన్నదానం చేయడం, గోదానం చేయడం, వీటన్నిటి వల్ల కూడా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఈ విధంగా దానం చేయడం వల్ల విశేషమైన పుణ్యంతో పాటు ఆరోగ్యం కూడా సిద్ధిస్తుంది. పితృదోషాలు తొలగిపోతాయి. శ్రీ మహావిష్ణువుని, శివుని కూడా, శివకేశవులిద్దరినీ కూడా ఈరోజు పూజ చేయడం విశేషం. మాఘ పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువును, శివుడిని పూజించడం, ప్రత్యేక హోమం చేయడం వల్ల కూడా సకల సంపదలు వృద్ధి చెందుతాయి. దీపారాధన. మాఘ పౌర్ణమి రోజున ఇంట్లోని పూజ గదిలో లేదా గుడిలో ఈశాన్యం వలన ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే గురుగ్రహం అనుగ్రహంతో పాటు విద్యాభివృద్ధి కలుగుతుందని ప్రగాఢ విశ్వాసం. ఈ మాఘ పౌర్ణమి నాడు నదీ స్నానం చేయడం, దాన ధర్మాలు చేయడం, శివకేశవులకు ఆరాధించడం, వీటన్నిటితో పాటు తులసి పూజ కూడా ప్రశస్తం. ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవికి దీపారాధన చేసి పూజ చేస్తారు. అలాగే సంవత్సరంలో వచ్చే పౌర్ణములన్నిటికీ కూడా ముఖ్యంగా అమ్మవారి పూజ కూడా చేస్తారు చాలామంది. అమ్మవారికి పౌర్ణమి తిథి అంటే చాలా ఇష్టం. పవిత్రమైన రోజున ఏ పూజ చేసినా కూడా ఆర్భాటాల కంటే భక్తి ముఖ్యం. మనసు పెట్టి పూజ చేయండి, అప్పుడు తప్పకుండా ఫలితాన్ని ఇస్తుంది. రోజు పాటించవలసిన విధి విధానాలన్నీ కూడా ఎప్పటి నుంచో మన పూర్వీకులు, మన పెద్దలు పాటిస్తున్నవే, కొత్తగా చెప్పిందేమీ లేదు. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో వీడియోలన్నీ మీకు కనిపిస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి కామెంట్ చేయండి.